Hi friends, welcome back to my channel. Problem ఉందా ఏంటి డాక్టర్, ఏం చెప్పట్లేదు మీరు అని కార్తీక్ అంటుంటే, మీ అత్తతో మీరు బాగా మాట్లాడతారా, బాగా క్లోజా అని డాక్టర్ అడుగుతుంటే, నాకు తన అత్త కాదండి అమ్మ అని కార్తీక్ అంటాడు. అమ్మ ప్రేమ మా ఇద్దరి మధ్య ఉంది. నేను చెప్పబోయే నిజం విని మీ మావయ్య గారు తట్టుకోలేరంటారు నమ్మకం నాకు లేదండి అని చెప్పేసి డాక్టర్ అంటుంది. మీ ఇంట్లో మెంబర్ కాబట్టి మీకు ఒక నిజం చెప్పాలి. చెప్పండి డాక్టర్, మా అత్తకి ఏమైంది? సుమిత్ర గారికి బ్లడ్ క్యాన్సర్ అని డాక్టర్ చెప్పగానే ఇంకా సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోవడం అవన్నీ గుర్తు చేసుకుంటాడు కార్తిక్. ఎక్స్క్యూజ్ మీ కార్తిక్, మీరు ధైర్యంగా ఉండండి. మీరు దశరథ గారి కంటే ఎక్కువ టెన్షన్ పడుతున్నారు. ముందు కూర్చోండి. ఇప్పుడు ఏం చేయమంటారు డాక్టర్? మా అత్తను ఎలా కాపాడుకోవాలి? ఇంకా నేను కొన్ని టెస్టులు చేయాల్సి ఉంది కార్తీక్. అవి కంప్లీట్ చేసిన తర్వాతే ఈ ప్రాబ్లంకి ట్రీట్మెంట్ ఏంటి, ఏం చేయాలనేది చెప్తాను. దానికి 2 డేస్ పడుతుంది. కానీ మీ అత్తకు వచ్చిన బ్లడ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసే దశలోనే ఉంది. 2 రోజుల్లో సుమిత్ర గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి. మీకు ఈ సమస్య ఉంది అంటే పేషెంట్ ఎలా రియాక్ట్ అవుతారో తెలీదు. మీరే ఇలా ఉన్నారంటే ఇంట్లో వారు తట్టుకోలేరని అర్థమైంది. మానసిక ధైర్యం లేకపోతే మనిషిని కాపాడడం కష్టం. వ్యాధి కంటే ముందే భయం మనిషిని చంపేస్తుంది కార్తీక్. మీరు ముందు ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పండి, వాళ్ళని ప్రిపేర్ చేయండి. తర్వాత మీ అత్తకి కూడా చెప్పండి. ఆవిడ్ని ట్రీట్మెంట్కి మెంటల్గా ప్రిపేర్ చేయాలి. ఇదంతా మీ బాధ్యతే. మీకేం పెద్దగా టైం లేదు. లేట్ జరుగుతున్న కొద్దీ మనిషిని కాపాడే అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి కార్తీక్. అలాగని భయంతో వణికిపోతున్న మనిషికి మనం ట్రీట్మెంట్ చేయలేము. పర్లేదులే, ఏం కాదులే, అంత చిన్న వ్యాధి కాదు కదా. నాకు తెలిసి ఈ పాటికే ఆవిడలో వ్యాధి సిమ్టమ్స్ స్టార్ట్ అయి ఉంటాయి. దగ్గొస్తే బ్లడ్ పడుతుంది, అలాగే నీరసంగా ఉంటుంది, కళ్ళు తిరుగుతాయి, ఒక్కోసారి తెలియకుండానే పడిపోతూ ఉంటారు. అందుకే మీరు ఇంట్లో వాళ్ళని ఫాస్ట్గా ప్రిపేర్ చేయండి. పెద్ద టైం లేదు కార్తిక్, ఎలా చేయాలో ఏం చేయాలో అని నేను చెప్తాను అని డాక్టర్ చెప్తుంటే, అలాగే డాక్టర్ అని కార్తిక్ అంటాడు. ముందు మీరు కళ్ళు తుడుచుకోండి అని డాక్టర్ అంటుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.